రాయలసీమను ఉద్యాన కేంద్రంగా మారుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కడప జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తామన్నారు. అవసరమైతే ప్రతి మూడు నెలలకొకసారి సమీక్షిస్తామని కడపలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రబాబు చెప్పారు.
రాయలసీమకైతే హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది ప్రపంచానికి, not only for Andhra Pradesh. ఇక్కడ పండించే హార్టికల్చర్ పంటలు, పండ్ల తోటల యొక్క ఇది ప్రపంచం మొత్తం, ఇండియా కానీ ప్రపంచం మొత్తం రిక్వైర్మెంట్స్ మీట్ చేసే పరిస్థితి రావాలి, అగ్రో ప్రాసెసింగ్ రావాలి. ఆ సందర్భంలో నిన్న కడపలో సంకల్పం చేయడం నాకు సంతోషంగా ఉంది. కడపలో ఉండే వనరులు ఎక్కడా లేవు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బంగారు పండే భూమి ఉంది, పండ్ల తోటలు బ్రహ్మాండంగా వస్తాయి, మినరల్ వెల్త్ ఉంది. అదే మరిగా ఈరోజు మంచి టూరిజం స్పాట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంతవరకు జరిగిందంతా రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో ఇష్టానుసారంగా పెట్టి ప్రజల్ని మభ్యపెట్టి పబ్లిక్ని డైవర్ట్ చేశారు.